నా పేరు అనుష సార్. నాకు రీసెంట్గా 2019లో మా అమ్మ వాళ్ళు, మాది మెదక్ డిస్టిక్ సార్, తెలంగాణ, ఆంధ్రాకి ఇచ్చినారు సార్. ఆదోని క్రాంతినగర్కి ఇచ్చినారు సార్. అప్పుడు పెళ్ళిలో అమ్మ వాళ్ళు 10 తులాల బంగారం పెట్టింటే ఆ బంగారం కోసం నేను నా భర్త కొట్లాడుతుంటే నా భర్త ఇవ్వను, అత్తమామ నన్ను కొట్టినారు సార్. కొడితే నేను ఎందుకు నన్ను హింస పెడుతున్నారు అని చెప్పేసి నా బంగారం నాకు ఇచ్చేస్తే నేను పక్కకి వెళ్ళి బతుకుతా అంటే నన్ను అత్త మామ ఆడపడుచు భర్త నలుగురు టార్చర్ చేసినారు సార్. మళ్ళీ నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టినా సార్. కేసు పెడితే ఏం చేసుకుంటావో చేసుకొని బంగారం ఇచ్చేలేడని చెప్పినారు సార్. నేను సార్తో మాట్లాడి నా పిల్లల్ని పిలుచుకొని వెళ్ళిపోతా అని చెప్పేసి అంటే పిల్లలు నాకు ఇచ్చి నా భర్త బ్లాక్మెయిలింగ్ చేయాలని పినాయిల్ బాటిల్ తీసుకొని తాగేసినాడు సార్. ఇప్పుడు నా చావుకి కారణం నువ్వే అని తల్లిదండ్రులు అందరూ కలిసి నా మీద పడి నన్ను నానా మాటలని నన్ను కొట్టి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినాడు సార్ నా భర్తని. నా భర్త ఏమో బంగారం ఇచ్చలేను, ఏమి ఇచ్చలేను, నువ్వు ఎట్లా నేను చెప్పినట్టు పడుండాలి, నేనైతే వినను నీ మాట, పడుంటావా లేదా, లేకపోతే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, పిల్లల్ని ఇచ్చలేను అని చేసి బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడు సార్. ఇప్పుడు హాస్పిటల్లో పండుకొని నటిస్తున్నాడు సార్.
ఎన్ని తులాలు బంగారం?
10 తులాల బంగారం తీసుకున్నాడు సార్. 10 తులాల బంగారం నీకు ఎక్కడిది బంగారము, నిన్ను కొనుక్కొచ్చినా నేను డబ్బులు పెట్టి మూటలు మూటలు అప్పు తెచ్చి పెళ్లి చేసిన నీకు, నీ అప్పు ఎవరు దిద్దుతారు అని చెప్పేసి చిత్రహింసలు పెడుతున్నారు సార్. వచ్చిన వాళ్ళకంతా చాడీలు చెప్తున్నారు సార్, ఇంట్లో పని చేస్తలేదు, ఏం చేస్తలేదు అని. నేను చదువుకున్న ఆమెని నన్ను వ్యాపారం పనికి పంపిస్తాడు సార్, కొడతాడు సార్. ఏది ఇదే నన్ను తెచ్చేది, ఏం దుడుస్తున్నావని టార్చర్ చేస్తారు సార్. ఇంట్లో సంసారం తెస్తలేవని టార్చర్ చేస్తారు సార్. కూసున్న టార్చరే సార్, లేచిన టార్చరే సార్. నాకు ఇంట్లో అసలు మెంటల్ టార్చర్, మెంటల్గా చాలా టార్చర్ పెడుతున్నారు సార్ నన్ను. 7-8 ఏళ్ళ నుంచి మెంటల్ టార్చర్ ఎక్కువైపోయింది సార్ నాకు వీళ్ళతోటి. కట్నం కూడా వీళ్ళే వాడుకొని తినేసినారు సార్ సగం.
ఎంత కట్నం ఎంత ఇస్తారు?
7 లక్షలు సార్. ఒక బైక్ పెట్టినాడు సార్, బైక్ కూడా అమ్మేసినాడు సార్. అమ్మేసి అప్పులు కట్టుకున్నాడు సార్.
తాగే అలవాటు ఉందా?
తాగే అలవాటు లేదు, ఏం అలవాటు లేదు సార్. అంతా అమ్మ వాళ్ళకే సపోర్ట్ చేస్తారు సార్. వాళ్ళు ఎట్లా అంటే అట్లనే అంటారు సార్. నన్ను అస్సలు కుక్క కన్నా హీనంగా చూస్తాడు సార్ నన్ను, అస్సలు పట్టించుకోడు సార్ నన్ను. ఏమన్నా అంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో లంజా అని ఎట్లా అంటే అట్లా ఇష్టం వచ్చినట్టు మాటలు అంటాడు సార్. మెంటల్గా ఫిజికల్గా టార్చర్ చేస్తాడు సార్ నన్ను నా భర్త.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు సార్.
కొడుకు?
ఆ పిల్లల్ని నేను ఒక కొడుకు ఒక బిడ్డ సార్. పిల్లల్ని పిలుచుకొని వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇప్పుడు పినాయిల్ తాగి డ్రామా చేసి హాస్పిటల్లో పండుకున్నాడు సార్. దీనికి నేనే సాక్ష్యం అని చెప్పేసి పోలీసు వాళ్ళందరూ సాక్ష్యం అని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వార్నింగ్ ఇచ్చేసి వెళ్తున్నారు సార్. మధ్యాహ్నం మా అత్తమామ మా భర్తతోనే న్యాయం కోరుతున్నా సార్. మా అత్తమామ నా భర్త నా బంగారం ఇస్తారా లేదా, ఇది ఒక్కటే మాట సార్, వేరే మాటలు ఏం లేదు సార్. నా బంగారం ఇస్తారా లేదా, నేను నా బతుకు నేను ఏదో బతుకుతా. మీ ఇంట్లో ఉండి మీకు చాకిరి చేసుకుంటూ, మీతో తన్నులు తినుకుంటూ, దెంగులు తినుకుంటూ ఉండాల్సిన అవసరం నాకు లేదు సార్. నేను పెడుతున్నా, నేను తెచ్చేస్తున్నా అని నన్ను నానా మాటలు చిత్రహింసలు పెట్టాల్సిన అవసరం లేదు సార్. నా బంగారం నాకు ఇస్తే నా పిల్లల్ని, నా భర్తని పట్టుకొని నేను పక్కకు బతుకుతా అంటున్నా సార్. నా భర్త ఏమో ఒప్పుకుంటలేడు సార్. మీరే న్యాయం చెప్పండి సార్ నాకు. ఆదోని డిఎస్పి మేడం, మీరే మాకు న్యాయం చేయాలి మేడం. నాకు టూ టౌన్ సిఐ గారు న్యాయం చేయాలని కోరుకుంటున్నా సార్.
మీ పేరమ్మా?
నా పేరు అనుష సార్.
ఎవరమ్మా?
నా తెలంగాణ సార్, తెలంగాణ, మెదక్ డిస్టిక్, నర్సాపూర్ సార్.
ఇప్పుడు ఆదోని చేసుకున్నావా పెళ్ళి?
ఆదోనికి ఇచ్చినారు సార్ నన్ను.
ఏం పని చేస్తారు మీ ఆయన?
ఏం పని చేసేలేడు సార్. అక్కడ పని వస్తుంది, ఇక్కడ పని వస్తుంది, ఈ జాబ్ వస్తుంది, ఆ జాబ్ వస్తుంది అని చేసుకున్నాడు సార్. 4 రోజులు జాబ్ చేస్తాడు, 20 రోజులు ఇంట్లో పనుకుంటాడు సార్.